Hello hi, welcome to my channel. ఈ వీడియోలో బీరకాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చెప్తా. ఫస్ట్ లేత బీరకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఈ కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే బీరకాయ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర అండ్ పోపు గింజలు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఆవాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా యాడ్ చేద్దాం. ఇవి రెండు యాడ్ చేసి మొత్తం ఒకసారి మంచిగా అన్నిటినీ కలుపుదాం ఆయిల్ కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసి మొత్తం ఆనియన్ అండ్ పచ్చిమిర్చికి కలిసేలాగా మొత్తం మంచిగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపి మొత్తం ఒకసారి మంచిగా కలిపి ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని మొత్తం యాడ్ చేద్దాం. ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే బీరకాయ అనేది తొందరగా ఉడుకుతుంది. అండ్ ఇంకొకటి, ఇంతకంటే సన్నగా కట్ చేసుకుంటే కూడా బాగోదు, అంత నుజ్జు నుజ్జు అవుతుంది. బీరకాయ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం సాల్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం ఒకసారి మంచిగా అంతా కలపండి. ఇలా మంచిగా కలపడం వల్ల సాల్ట్ అనేది ముక్కలకు పట్టి తొందరగా ఉడుకుతుంది. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకబెద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చెక్ చేద్దాం. లేత బీరకాయ కాబట్టి బీరకాయలో ఉన్న వాటర్ అన్నీ పైకి వచ్చేసి మంచిగా మొత్తం బీరకాయ ముక్కలు అనేది మంచిగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి మధ్యలో చెక్ చేసుకోవాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారపొడి, ఇవి రెండు యాడ్ చేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇలా మొత్తం మంచిగా కలిపి మొత్తం అంతా మంచిగా స్ప్రెడ్ చేసి క్యాప్ పెట్టి ఒక 2-3 మినిట్స్ ఇలా ఉడకనిద్దాం. ఇలా ఉడకడం వల్ల కారం అనేది మంచిగా ముక్కలు పడుతుంది. చూడండి ఆయిల్ ఎంత మంచిగా పైకి వచ్చిందో. ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి నేను 3 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నా. అరకిలో బీరకాయలకి 3 ఎగ్స్ యాడ్ చేస్తున్నా. మీరు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత అస్సలు కలపొద్దు, ఏమాత్రం కలపకుండా క్యాప్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే ఇలా మంచిగా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా వచ్చేస్తుంది. దాన్ని అంత గజిబిజిగా కాకుండా నీట్గా ఓన్లీ వన్ సైడే తిరిగేలాగా మొత్తం టర్న్ చేసుకుంటూ బీరకాయ అండ్ కోడిగుడ్డునంతా కలపాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే కోడిగుడ్డు అనేది నీచు వాసన రాకుండా బాగుంటుంది. అట్లా ఉల్టా వేసిన తర్వాత క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇలా ఫ్రై అయిన దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా చేసుకున్నా నేను. మీరు కావాలంటే అలా పెద్ద పీసెస్ లాగా ఉంచుకున్నా పర్లేదు. చూడండి ఆల్మోస్ట్ మన బీరకాయ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు క్యాప్ పెట్టి తీసేసిన తర్వాత మళ్ళీ ఇందులోకి ధనియా పౌడర్ అండ్ కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఇవి రెండు యాడ్ చేసి మొత్తం ఒకసారి మళ్ళీ అంతా కలుపుకుందాం. ఈ ధనియా పౌడర్ కొత్తిమీర అనేది కర్రీకి మొత్తం పట్టేలాగా మంచిగా ఈవెన్గా మొత్తం కర్రీ అంతా కలుపుకుందాం. ఇలా కలపడం వల్ల మొత్తం అంతా మంచిగా ముక్కలకు పడుతుంది. ఇలా అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ క్యాప్ క్లోజ్ చేసి ఉంచుదాం. 5 మినిట్స్ తర్వాత చూస్తే మీకు వీడియోలో ఆయిల్ స్టార్టింగ్లోనే కనిపించింది పైకి వచ్చినట్టు. అలా వస్తే మంచిగా ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ కర్రీ అనేది మంచిగా ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా వస్తుంది. నేను చెప్పిన కొలతలతో మంచిగా ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా చాలా బాగా వస్తుంది. Thank you for watching. Curry ready అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. వేడి వేడి రైస్ యాడ్ చేసుకొని ఇందులోకి మనం ఇందాక చేసుకున్న బీరకాయ ఎగ్ కర్రీ కూడా యాడ్ చేసుకుందాం. రెండు వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.